నమస్కారం, నేను వరంగల్ నుంచి వచ్చాను. బాబుమోహన్ సార్ తీసుకొచ్చాడు. ఈ అవకాశం నాకు కలిగించినందుకు మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్కి మీరు సపోర్ట్ చేయాలని, ఇంకా ఇంకా మేము బాగా చేసి మీకు నచ్చేలాగా మేము చేయాలని కోరుకుంటున్నా. నా పేరు వాసవి. నమస్కారం.
Okay madam, thank you, thank you madam. మీరు రావడము, మన బాబుమోహన్ అన్న చెప్పడము అంతా కూడా శుభ పరిణామం. చాలా బాగా ఇది చేస్తామని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడే కదా నువ్వు షూటింగ్ వచ్చింది, ఆ షార్ట్లలో ఎట్లా అవుతావు ఏంది అనేది నేను చూసి చెప్తా. నమస్తే అందరికీ. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి ఆడదానికి ఇష్టం లేకపోతే. అరే ఆడదానికి ఇష్టం లేకపోతే ఏంది అని మీకు ఒక అనుమానం రావచ్చు, కానీ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి స్టోరీ, యాక్షన్ అండ్ లవ్ రెండు మిక్సింగ్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఈ సినిమాలో నటించడానికి దూర దూర ప్రాంతాల నుండి మన ఆర్టిస్టులు అందరు కూడా వచ్చిండ్రు. అందరూ ఇగో వీళ్ళందరూ వచ్చిండ్రు. ముందుగా వాళ్ళను నేనే పరిచయం చేస్తా ఒక్కొక్కరిని. మొట్టమొదటిగా చెప్పుకోదగ్గ వ్యక్తి the great actor mister Babu Mohan.
అందరికీ నమస్కారం.
కన్నం రమేష్. బాబు మోహన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. The most dangerous actor, dynamic hero, highlight అంటే నువ్వు ఏదైనా సరే నెంబర్ వన్గా చేసే సత్తా ఉన్న ఒకే ఒక ఏకైక వ్యక్తి, నవరస నట సార్వభౌముడు నా బాబుమోహన్ అన్నా. అన్నా అని వెళ్తా. ఓ అన్నో, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పవే.
చెప్పన్నా. మీరే చెప్పాలి, నేను మీరు ఉండగానే చెప్పు.
ఏ చెప్పు.
లేదు చెప్పండి.
ఓకే ఓకే అన్న సంతోషంగా అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి వరంగల్ నుండి వచ్చిన మేడం గారు. ఆ మేడం గారిని మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మీ పేరేంటిదో ప్రత్యేకంగా ఆ యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి. అన్న దగ్గరికి రావే.
నమస్కారం, నేను వరంగల్ నుంచి వచ్చాను. బాబుమోహన్ సార్ తీసుకొచ్చాడు. ఈ అవకాశం నాకు కలిగించినందుకు మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్కి మీరు సపోర్ట్ చేయాలని, ఇంకా ఇంకా మేము బాగా చేసి మీకు నచ్చేలాగా మేము చేయాలని కోరుకుంటున్నా. నా పేరు వాసవి. నమస్కారం.
Okay madam, thank you, thank you madam. మీరు రావడము, మన బాబుమోహన్ అన్న చెప్పడము అంతా కూడా శుభ పరిణామం. చాలా బాగా ఇది చేస్తామని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడే కదా నువ్వు షూటింగ్ వచ్చింది, ఆ షార్ట్లలో ఎట్లా అవుతావు ఏంది అనేది నేను చూసి చెప్తా. ఓకేనా? ఇక నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి అనుష మేడం.
నమస్కారం సార్. నా పేరు అనుష, mandamarri మాది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి రోజా మేడం గారు.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి షార్ట్ ఫిలిమ్స్ ఇక్కడ
ఇది ఎర్రగుంటపల్లె గ్రామంలో షూటింగ్ స్టార్ట్.
ఎర్రగుంటపల్లిలో తీస్తున్నాం. చాలామంది వచ్చారు ఈ సినిమాకి మాత్రం. అందరూ మీరు ఈ సినిమాని చూసి అందరు లైక్ కొట్టి షేర్ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అన్నయ్య ఉన్న ఈ అక్క కూడా చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి మా కష్టానికి ఫలితం మీరు కొట్టే లైక్లే మాకు ఇదవుతాయని కోరుకుంటున్నాను.
ఇక పోతే నరహరి, సీనియర్ సీనియర్ వ్యక్తి నరహరి అందరికి తెలుసు. నెక్స్ట్ వచ్చేసి ఇగో అన్న ఒక్క నిమిషం. వామ్మో వాయో వాయో, నేను ఈయన మర్చిపోయినా. జైపూర్ నుండి వచ్చిండు. ఆహాహా, ఏం చేస్తాడంటే నటన చెక్ గ్రేట్. అన్న రెండు ముచ్చట్లు చెప్పేవే యూట్యూబ్ ప్రేక్షకులకు.
Kasipeta YouTube channel YouTube channel అన్నకు చాలా చాలా thanks.
Kasipeta Swamy
ప్రతి ఏదైనా మనకు సూటబుల్ క్యారెక్టర్ అయితే పిలుస్తాడు, అంతే దగ్గర నటన రప్పించుకుంటాడు. రాకపోయినా కానీ ఆర్టిస్ట్ నుంచి రప్పించుకుంటాడు. అదొకటి ప్రత్యేక అభినందించాలి అన్నని. మా ఫ్రెండ్ని తీసుకొచ్చాను వాసు అని, తను కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thank you అన్న.
చెప్పు, ఏమన్నా చెప్పు చెప్పు అయ్యా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడరా అన్న, thank చెప్పురా
నీ పేరు చెప్పు, నీ నీ పేరు చెప్పు, ఊరు చెప్పు.
నా పేరు వాసు నా పేరు వాసు మా జైపూరు. అన్న పిలిచిండు, మేము వచ్చాము.
అన్న,
మా ఫ్రెండ్ వంశీధర్ నేను వచ్చినాను.
అన్న thank చెప్పు.
అన్న thanks.
Okay okay okay, మళ్ళా రా మళ్ళా, ఓకేనా అన్న? ఇగో వీళ్ళందరినీ టకటక మీరు పరిచయం చేసుకోండి. అన్న పేరు వెంకటేష్.
ఎందుకు అవసరం లేదు.
నా పేరు వెంకటేష్,
అంతే.
వెంకటేష్ ఆ ఊరు పేరు చెప్పేసి.
mandamarri
ఊరు mandamarri.
అంతే.
అన్న పేరు పేరు చెప్పు.
మంచిర్యాల వెంకట సాయి.
నా పేరు డాక్టర్ వెంకటేష్ అంటారు నన్ను, అందరు డాక్టర్ డాక్టర్ అంటారు.
అవును, నేను కూడా డాక్టరే అంట.
డాక్టరే అంటారు.
బాబు కాసిపేట సామన్న గారికి ఈ mandamarri cinema ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you brother. ఇక పోతే ఇక పెద్దాడు
మధు మేడారం.
మన ఇంకోటి
శ్రీనివాస్ మేడారం, ఇక మీకు తెలిసే ఉంటుంది. అన్నతో చాలా చిత్రాలు తీయడం జరిగింది.
Okay, thank you thank you. మేము టకటక పోయి షూటింగ్ చేసుకుంటాం. ఉంటా, చూడండి, మళ్ళీ పెట్టు, చూడండి, చూస్తూనే ఉండండి.
షేర్ చేయండి, లైక్.
Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా mandamarri cinema YouTube channel Mandamarri, రెండు ఛానళ్ళు ఉన్నాయి, సపోర్ట్ చేయండి. ఏ పెద్దన్న నరహరి, ఈ షూటింగ్ స్టార్ట్ అవుతుంది, నువ్వు తొందరగా రెండే ముచ్చట్లు పెట్టు, మనం పోయి దునకాలే.
చెప్పండి. ఓకే.
పెట్టు చంద్ర, చెప్పు ఏదో ఒక విషయం చెప్పు నీ కథ.
కథ చెప్పాయా నీ కథ?
నా పేరు నరహరి, ఆర్కే వన్, సుభాష్ నగరం.
ఆ,
నేను ఇది ఎనిమిదవ సినిమా, స్వామన్న ఆధ్వర్యంలో ఏడు.
ఆ, వావ్, శభాష్, పర్వాలేదే.
అయితే ఇది ఇప్పుడు సినిమా తీయబోతున్నాము. ప్రేక్షకులందరూ చూసి ఆదరించగలరని యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్తే.
ఓకే అన్న, thank you thank you thank you thank you. Right.
మీ అన్నయ్య చెప్పలే.
సరే, నెక్స్ట్ ఇక అది బంద్ చేయి.